యోగా చేయబోయే ముందు ఏం చేయాలి? యోగా చేయబోయే ముందు హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ ముందు కానీ నిద్ర లేవాలి. 1 లీటర్ వాటర్ తాగాలి. యూరినేషన్, డెఫికేషన్ కంప్లీట్ చేసుకోవాలి. మన ఇంటెస్టైన్ ఎంటీగా ఉంచుకోవాలి. స్నానం చేయాలి. వీలైతే మీకు పాసిబిలిటీ ఉంటే బాత్ చేసి యోగాకి రండి, లేదా యోగా కంప్లీట్ అయిన తర్వాత అయినా కూడా మీరు స్నానం చేయొచ్చు. రెగ్యులర్గా ఒక డౌట్ అడుగుతూ ఉంటారు, యోగా ఎప్పుడు చేయొచ్చు అని. తినక ముందు ఎప్పుడైనా యోగా చేసుకోవచ్చు. ఈవెన్ నైట్ టైం అయినా కూడా యోగా చేసుకొని పడుకోవచ్చు. కానీ పొట్ట ఖాళీగా ఉండాలి. బట్ తిన్న తర్వాత 4 అవర్స్, మినిమం 4 అవర్స్ గ్యాప్ ఉండాలి. అదే టీ కానీ, కాఫీ కానీ, బటర్ మిల్క్ కానీ, జ్యూస్ కానీ ఏమైనా తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లిక్విడ్ రూపంలో మనం ఏం తీసుకున్నా కూడా ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ తీసుకొని యోగా చేయొచ్చు. యోగా స్నానానికి ముందైనా చేయొచ్చు, స్నానం తర్వాత అయినా చేయొచ్చు. బట్ తిన్న తర్వాత మాత్రం చేయకూడదు. పొట్ట ఎంటీగా ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడైనా యోగా సాధన చేయొచ్చు. అలాగే కొంతమంది క్లాస్ లో జాయిన్ అయిన రోజే అన్ని ఆసనాలు వేసేసేయాలి అనే ఇంటెన్షన్ తో ఉంటారనమాట. పక్కన సీనియర్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని చూసి మేము కూడా వాళ్ళలాగా చేయలేకపోతున్నాం అని చెప్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. మీరు ఇప్పుడు ఒక స్కూల్లో జాయిన్ అయ్యారు అనుకోండి, ప్లే క్లాస్ లో జాయిన్ అయ్యారు. ప్లే క్లాస్ లో మీకు ఫస్ట్ రోజే ఏ నుంచి జెడ్ వరకు మీకు ఏబిసిడీలు వచ్చేస్తాయా? లేదు కదా. అలాగే యోగా కూడా ఫస్ట్ డేనే పక్కన వాళ్ళు చేసేస్తున్నారు, అయ్యయ్యో నాకు రావట్లేదు అని బాధపడిపోతూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. మీరు రెగ్యులర్ గా క్లాస్కు వస్తూ ఉండాలి, ఫ్లెక్సిబిలిటీని మీలో పెంచుకోవాలి. అంతేగాని ముందే రాగానే నేను అన్ని చేసేసేయాలి, అన్ని ఆసనాలు వేసేసేయాలి అనుకోవడం కరెక్ట్ కాదు. అలాగే చాలా మంది ఒక చిన్న మిస్టేక్ చేస్తూ ఉంటారు, ఓవర్ గా స్ట్రెస్ అయిపోతుంటారు, నాకు రావట్లేదు, నాకు ఆసనాలు రావట్లేదని. అది కూడా కరెక్ట్ కాదు. వస్తుంది, నిదానంగా వస్తుంది, బట్ ఆ కంటిన్యూటీ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే యోగా చేసిన తర్వాత శవాసనం అనేది చాలా ఇంపార్టెంట్. యోగా అయిపోగానే ప్రశాంతంగా కాసేపు శవాసనంలో రిలాక్స్ అవ్వాలి. మన బాడీలో ప్రతి పార్ట్ రిలాక్స్ అవుతున్నట్టు, బాడీ రిలాక్స్ అవుతున్నట్టు బాడీని ఫ్రీ చేసుకొని కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం అయిపోయిన తర్వాత మెడిటేషన్. ఇలా ఉంటుందన్నమాట యోగా ప్రొసీజర్. యోగా చేయడానికి ఎలాంటి ప్రదేశం మంచిది? యోగా చేయడానికి వెంటిలేషన్ ఉన్న ప్రదేశాన్ని మనం ఎంచుకోవాలి. చాలా మంది విండోస్ క్లోజ్ చేసి ఫ్యాన్ వేసుకొని ఏసీ వేసుకొని యోగా చేస్తూ ఉంటారు. అలా చేయడం కరెక్ట్ కాదు. వెంటిలేషన్ ఉన్న చోట యోగా చేస్తే మన బాడీ డీటాక్సిఫికేషన్ జరుగుతుంది. అంతేగాని ఫ్యాన్ వేసుకొని ఏసీ వేసుకొని మనం యోగా చేసినప్పుడు ఏం జరుగుతుందంటే మనకి స్వెట్ రాదు. స్వెట్ రాకపోవడం వల్ల మనకి డీటాక్సిఫికేషన్ ఆగిపోతుంది. స్వెట్ వస్తేనే కదా మనకి డీటాక్సిఫికేషన్ జరిగేది. కాబట్టి బాగా వెంటిలేషన్ ఉన్న ప్లేస్ లో యోగా చేయడం అనేది మంచిది. లేదు అలా కుదరట్లేదు, బయటికి వెళ్ళలేకపోతున్నాం అంటే అట్లీస్ట్ విండోస్ ఓపెన్ చేసుకొని, డోర్ ఓపెన్ చేసుకొని యోగా చేయడం అనేది మంచిది. యోగా ఎవరైనా చేయొచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా యోగా చేయొచ్చు. బట్ ఏ డిసీజ్ రాకముందు యోగాలో కానీ జాయిన్ అయితే చక్కగా అన్ని ఆసనాలు వేయొచ్చు, ఒక మంచి అనుభూతి చెందొచ్చు. బట్ డిసీజ్ వచ్చిన తర్వాత యోగాలో జాయిన్ అయితే ఏం జరుగుతుందంటే వాళ్ళకి థెరపీ యోగా చెప్పబడుతుంది. థెరపీ యోగా ఎలాంటి ఆసనాలు వేయాలి, ఎలాంటి ప్రాణాయామ చేయాలి, ఏ డైట్ తీసుకోవాలి అనేది వాళ్ళకి ముందు చెప్పబడుతుంది. క్యూర్ అయిన తర్వాత వాళ్ళని మళ్ళీ నార్మల్గా అన్ని ఆసనాలు వేపిస్తామన్నమాట.